యేసుక్రీస్తు మహిమ చర్చ్ మినిస్ట్రీస్ వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన స్వస్థత ఆరాధన మరియు మూడవ మందిర వార్షికోత్సవం. తేదీ ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖు గురువారం, సమయం సాయంత్రం ఆరు గంటలకు. ప్రవచన వివేచన కృపావరములు గల అభిషిక్తులైన దైవజనులు ప్రవక్త పి జాషువా రాకేష్ గారు వాక్యమును బోధించి ఒలీవ తైలముతో అభిషేకించి ప్రార్థించెదరు.
యెహోవా ఆత్మ చేత నింపబడినప్పుడు అపోస్తుల కార్యము మొదటి అధ్యాయంలో ప్రభు అంటున్నాడు, పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. You will receive the power of the Holy Spirit.
ప్రత్యేక గ్రీటింగ్స్ దైవజనులారు హెస్తేర్ రాణి అమ్మగారు.
అద్భుతం చేయుమయా నా జీవితం.
Kakinada near Bhanugudi junction, Kondayyapalem railway micro tower వీధి. ఆర్థిక సమస్యలతో, కుటుంబ ఇబ్బందులతో, దురాత్మ బంధకాలతో, ఫలములు లేక కుటుంబ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? అయితే తప్పక కుటుంబాలతో రండి. కార్యక్రమం అనంతరం ప్రేమ విందు కలదు. వివరములకు సిహెచ్ ఎబినేజర్ గారు మరియు సిహెచ్ జాన్ పాలు గారు మరియు జేసీజీ సంఘ సభ్యులు. మా phone number nine triple zero two three two zero six four.